Hi friends, welcome back to Vimala's vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఫాస్ట్ హెయిర్ గ్రోత్కి మంచి హెయిర్ ఆయిల్ అండి. ఈ హెయిర్ ఆయిల్ మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హోమ్ మేడ్ న్యాచురల్ అనమాట. ఇది మీరు వాడటం వల్ల మీ హెయిర్ ఫాల్ మొత్తం తగ్గి ఫాస్ట్ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. తప్పకుండా వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే ఇవి మన ఇంట్లో దొరికేవేనండి, మనం వెళ్ళి కొనుక్కొని రావాల్సిన అవసరం కూడా ఉండదు. అయితే ఆముదము, కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు ఎలాంటి కల్తీ లేకుండా ఉండాలి అంటే గానుగలోనైనా కూడా పట్టించుకోవచ్చండి, మీకు ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఆముదము, ఈ కోకోనట్ ఆయిల్ అనేది షాప్లోనే తీసుకున్నాను. ఇది కూడా చాలా ప్యూర్ అని చెప్పేసి తీసుకొచ్చానండి. ఆముదము మన హెయిర్కి ఎంత బాగా పనిచేస్తుందో మన అందరికీ తెలుసు. మన పూర్వకాలంలో అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు ఇదే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. అందుకే వాళ్ళ జుట్టు అంత బ్లాక్గా ఉండేదండి, హెయిర్ ఫాల్ కూడా వాళ్ళకు ఉండేది కాదు. కానీ ఈ రోజుల్లో పొల్యూషన్ వల్ల కానివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి, మరి హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా అవుతుంది. ఈ ఆముదం వాడడం వల్ల మన హెయిర్ అనేది బ్లాక్గా కూడా మారుతుంది, స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎందుకంటే బాగా చలవ చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఆముదాన్ని నేను టూ స్పూన్స్ తీసుకుంటున్నాను. క్వాంటిటీ ఎలా తీసుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను. టూ స్పూన్స్ ఆముదాన్ని మనం తీసుకుంటే కోకోనట్ ఆయిల్ ఫోర్ స్పూన్స్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆముదం అనేది కొంచెం థిక్గా ఉంటుంది, జిడ్డుగా అనిపిస్తుంది కాబట్టి ఈ కోకోనట్ ఆయిల్ క్వాంటిటీ అనేది కొంచెం మనం డబుల్ తీసుకున్నట్లయితే మనకి ఆ జిడ్డు అనే ఫీలింగ్ కూడా ఉండదండి. ఈ విధంగా టూ స్పూన్స్ ఆముదము, ఫోర్ స్పూన్స్ కోకోనట్ ఆయిల్. ఇది పావు తీసుకుంటే అది ముప్పావు వంతు తీసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. నేనైతే మీకు అర్థం కావడం కోసం ఈ విధంగా మిక్స్ చేసి చూపిస్తున్నాను. నేనైతే ఈ బాటిల్ ఫుల్ తీసుకుంటున్నానండి. ఈ బాటిల్ ఫుల్ తీసుకుంటే మనకి వన్ మంత్ కరెక్ట్గా వస్తుంది. పదే పదే కూడా ప్రిపేర్ చేసుకోలేము కదా, వన్ మంత్కి ఒకసారి ఈజీగా మనము ప్రిపేర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. అసలు జుట్టు రాలడానికి కారణము బిజీ లైఫ్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఆయిల్ అనేది అసలు హెయిర్కి అప్లై చేయట్లేదు అన్నమాట. జుట్టుకి తగినంత తేమ లేకపోవడం వల్ల హెయిర్ అనేది నిర్జీవంగా మారిపోయి హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. మొక్కలకు వాటర్ లేకపోతే ఎలా ఎండిపోతాయో జుట్టు కుదుళ్లకు కూడా ఆయిల్ అనేది తప్పకుండా యూజ్ చేయాలండి. అసలే ఇది సమ్మర్ కదండి, ఎండ వల్ల మన బాడీయే కాదండి మన జుట్టు కూడా చాలా నిర్జీవంగా తయారవుతూ ఉంటుంది. కాబట్టి కనీసం వారానికి టూ టైమ్స్ అయినా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే మన హెయిర్కి చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల తలలో ఉన్న వేడి తగ్గిపోయి హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఇలా బాటిల్ ఫుల్గా తీసుకుంటున్నాను ఆయిల్. దీన్ని ఒకసారి కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా హ్యాపీగా యూస్ చేయొచ్చండి. ఇందులోకి వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలండి. అది కూడా ఎలాగో చూద్దాము. ఈ ఆయిల్ అయితే నేను వన్ ఇయర్ నుండి వాడుతున్నానండి. ఆ పిల్లలు పుట్టడం వల్ల హెయిర్ ఫాల్ బాగా అయ్యేది నాకు కూడా. దానివల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఎన్ని వాడినా నాకైతే తగ్గలేదండి. హెయిర్ ఫాల్ అవుతూనే ఉంది. నేను ఎప్పుడైతే మా నానమ్మ ఈ ఆయిల్ గురించి చెప్పారో అప్పుడు నేను ప్రిపేర్ చేసుకొని వాడుతూ ఉన్నప్పుడు నా హెయిర్ ఫాల్ తగ్గి బాగా థిక్గా నా హెయిర్ కూడా తయారైందండి. బ్లాక్గా కూడా వచ్చింది. నాది రెడ్డిష్గా ఉండేది కొంచెం హెయిర్, అలాంటిది బ్లాక్ కలర్లో కూడా వచ్చింది. అందుకే నేను మీకు చెప్తున్నాను. మీకు ఈ ఆయిల్ గురించి ఎంతమందికి తెలుసు, ఒకవేళ ఎవరైనా యూజ్ చేశారా అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. చాలా గుడ్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇందులోకి నేను ఒక పెద్ద వెల్లుల్లిని తీసుకున్నాను. ఒకటి చిన్నవైతే రెండు వెల్లుల్లి తీసుకోండి, సరిపోతుంది. వీటికి పైన పొట్టంతా కూడా మనము క్లీన్గా తీసేసుకొని వేసుకోవాలండి. మొత్తం పైన ఉన్న పొట్టు కూడా చక్కగా ఒలిచేసేయండి. ఒలిచేసి చిన్న చిన్న పీసెస్లే కట్ చేసుకొని మనము ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి మనము ఆయిల్లో వేయడం వల్ల ఏంటంటే మనకి యూజు, హెయిర్ ఫాల్ అనేది ఫాస్ట్గా ఇది తగ్గించేస్తుంది, కుదుళ్లను స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. ఏమైనా తలలో హిచ్చింగ్ కానివ్వండి, చుండ్రు కానివ్వండి, బ్యాక్టీరియా వల్ల ఏది ఉన్నా కానీ వాటన్నిటిని కూడా చంపేసి క్లీన్ చేసేస్తుందండి. అంత బాగా మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ వెల్లుల్లి మన బాడీకే కాదండి, బాడీలో కూడా ఫ్యాట్ని పూర్తిగా తగ్గించేసి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. అంతకన్నా ఎక్కువగా మన హెయిర్కి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. వీటిని ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా సన్నటి ముక్కల్లా కట్ చేసుకొని మనం ఆయిల్లో యాడ్ చేసుకుంటే మనకి ఈ వెల్లుల్లిలో ఉన్న సారం మొత్తం కూడా ఈ ఆయిల్లోకి బాగా దిగుతుందండి.
చాలామంది ఏ హెయిర్ ఆయిల్ వాడాలి అర్థం కావట్లేదు, ఇన్ని రకాలు ఉన్నాయి అనుకుంటున్నారు. ఇది మాత్రము టైం లేదు, మేము ఆఫీస్కి వెళ్ళిపోవాలి, బిజీ షెడ్యూల్ మాకు అనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. తొందరగా అనేది మీకు రికవరీ అనేది అవుతుంది. హెయిర్ హెయిర్ చిట్లిపోవడం కూడా తగ్గిపోతుందండి, అంత బాగా పనిచేస్తుంది. దీంతోపాటు మీరు వాటర్ క్వాంటిటీ కూడా కనీసం ఒక ఫైవ్ లీటర్స్ అయినా కానీ వాటర్ అనేది తీసుకోండి డైలీ. ఎందుకంటే మన బాడీలో వాటర్ అనేది తగ్గడం వల్ల కూడా మన జుట్టు నిర్జీవంగా తయారైపోయి రాలిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వెల్లుల్లి మొత్తం కూడా పీసెస్లా కట్ చేసుకున్నవి ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఇప్పుడు మనము దీన్ని ఆరు బయట ఎండలో ఉంచాలన్నమాట. ఎలాంటి మనము స్టవ్ మీద పెట్టి వేడి చేయాల్సిన పనే లేదు మనకి. చాలా అంటే చాలా ఈజీ. మొత్తం కలిపిన నాకు ఫైవ్ మినిట్స్ పట్టలేదండి ఇది ప్రిపేర్ చేయడానికి. ఇప్పుడు ఈ బాటిల్కి మీరు మూత పెట్టేసి ఆరు బయట ఎండలో ఉంచాలండి ఒక త్రీ డేస్ వరకు కూడా. మార్నింగ్ పెట్టారు అంటే మళ్ళీ ఈవినింగ్ తీసేయండి, మళ్ళీ మార్నింగ్ ఎండ వచ్చే టైంకి మీరు పెట్టి అలా త్రీ డేస్ మీరు ఉంచారంటే మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పడుకునే జుట్టు అనేది పెంచుకోవచ్చు అని నేను చెప్పాను కదండి. నైట్ టైమే కనుక మీరు చక్కగా హెయిర్కి అప్లై చేసుకొని పడుకొని మార్నింగ్ కనుక మీరు తలస్నానం చేస్తే ఇంకా గుడ్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకు అంటే మనం పడుకుంటాం కాబట్టి ఎలాంటి స్ట్రెస్ అనేది తీసుకోము. ఆ టైంలో మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది హెయిర్కి, కాబట్టి స్కాల్ప్స్ కూడా చాలా స్ట్రాంగ్గా అవుతాయండి. మా వల్ల కాదు నైట్ అంతా అలా ఉంచుకోవడం అని మీరు ఇబ్బందిగా ఫీల్ అయితే కనీసం పడుకునేటప్పుడు ఒక టూ త్రీ అవర్స్ ముందైనా ఆయిల్ అనేది బాగా అప్లై చేసి మసాజ్ చేసుకొని ఆ తర్వాత తలస్నానం చేసినా కూడా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. కనీసము వీక్లీ టూ టైమ్స్ అయినా కూడా మీరు ట్రై చేస్తే గుడ్ రిజల్ట్ ఉంటుంది. ఓకే నా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye.